హాయ్ మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. సో ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే ఏ సెక్టార్లో ఎక్కువ కంపెనీలు ప్రాఫిట్స్ అనేది ఎక్కువగా ఇస్తున్నాయి అనేది మనం ఫిల్టరేషన్ అనేది చేసుకోవాలి. అటువంటి ఫిల్టరేషన్ చేసుకున్న తర్వాత దాంట్లో మంచి కంపెనీస్ అనేది మనం సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అనేది చేశామంటే మనకి తొందరగా రిజల్ట్ రావటం అండ్ మంచి రిజల్ట్స్ రావడం కూడా జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ కొన్ని సెక్టార్స్ మాత్రం ఎందుకు అంత పర్ఫామ్ చేస్తుంటే based on the demand and supply లేదా గవర్నమెంట్ తీసుకున్న పాలసీ నిర్ణయాలు కావచ్చు, ఇవన్నీ రకరకాల కారణాలు అనేది ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే క్యూ ఫోర్లో అన్ని కంపెనీలు కూడా దాదాపుగా రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయటం మనం చూసాం. అయితే ఇక్కడ మనకి చాలా సెక్టార్స్ అనేది కనిపిస్తున్నాయి. చూసుకున్నట్టయితే ఇక్కడ క్యాపిటల్ మార్కెట్స్ కానీ, exchanges, banks, realty, gems and jewellery, iron steel and products, agro chemicals and commodity chemicals అనేది మనం కనుక కంపేర్ చేసుకున్నట్టయితే క్లియర్గా ఇక్కడ క్యాపిటల్ మార్కెట్స్ అనేది విన్నర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నామంటే ఇక్కడ net profit year on year బేసిస్లో క్యాపిటల్ మార్కెట్లో one hundred and twenty three percent increase అయింది. అంటే నెట్ ప్రాఫిట్ అంటే ఏంటంటే వాళ్ళకున్న ఖర్చులు అన్నీ తీసేసి ఫైనల్గా మిగిలిన ప్రాఫిట్ అనమాట. సో ఇది హ్యూజ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అట్ the same time మనం చూస్తే revenue growth year on year బేసిస్లో కంపేర్ చేసుకున్నట్టయితే ప్రీవియస్ ఇయర్తో పోలిస్తే ఈ year seventy five percent increase అయింది. డెఫినెట్గా క్యాపిటల్ మార్కెట్స్లో సంథింగ్ is happen అనమాట. అయితే క్యాపిటల్ మార్కెట్స్ అంటే ఏంటి అనేది ఒకసారి చూద్దాం. వెరీ సింపుల్ ఫ్రెండ్స్, మనకి ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి కదా, లైక్ స్టాక్స్ కావచ్చు, బాండ్స్ కావచ్చు, కరెన్సీస్ అండ్ డెరివేటివ్స్, కమోడిటీస్, ఇవన్నీ కూడా మనం ఏమంటామంటే ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ అంటాం. అవి ఎక్కడైతే బయింగ్ సెల్లింగ్ జరుగుతాయో, అంటే ట్రాన్సాక్షన్ జరుగుతాయో వాటిని మనం క్యాపిటల్ మార్కెట్స్ అంటాం. అండ్ ఇక్కడ మనం సెకండ్ చూసుకున్నట్టయితే ఎక్స్చేంజెస్, మనకి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కానీ, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కానీ వాటికి సంబంధించిన స్టాక్స్లో కూడా మంచి అభివృద్ధి అనేది ఇక్కడ క్లియర్గా మనకి కనిపిస్తూ ఉంది. సో నా ఏంటంటే మనం క్యాపిటల్ మార్కెట్స్కి సంబంధించిన స్టాక్స్లో గన మంచి స్టాక్స్ని ఫిల్టర్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అనేది చేసామంటే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ రావడం అనేది జరుగుతుంది. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే క్యాపిటల్ మార్కెట్కి సంబంధించిన కొన్ని స్టాక్స్ అనేది చూద్దాం, వాటి ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో ఎలా ఉందనేది ఒకసారి చూసి దాని తర్వాత కంక్లూజన్ అనేది తీసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేను తీసుకున్న స్క్రీనర్ డాట్ ఇన్లోకి వెళ్ళిన తర్వాత ఫైనాన్షియల్ అండ్ ఇన్వెస్ట్మెంట్ కంపెనీస్లో చాలా రావడం జరిగింది. చాలా అంటే ఫిఫ్టీ టూ కంపెనీస్ దాకా రావడం జరిగింది. అదేవిధంగా సేమ్ మనకి కమోడిటీ బ్రోకర్స్ కంపెనీస్ అని ఉంది కదా, స్టాక్ కమోడిటీ బ్రోకర్స్, వీటిల్లో కూడా మనం ఫిల్టర్ చేస్తే సేమ్ కంపెనీస్ ఉన్నాయన్నమాట. సో రెండింటికి నేమ్ కొద్దిగా డిఫరెంట్గా ఉంది కానీ స్టాక్స్ అయితే రెండిట్లో కూడా ఆల్మోస్ట్ సేమ్గా ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూస్తే చూడండి, ఫిఫ్టీ టూ కంపెనీస్ ఉన్నాయి కదా, దీంట్లో చాలా కంపెనీస్ ఏంటంటే వెరీ వెరీ చిన్న కంపెనీస్. ఇవి ఫైనాన్షియల్ మార్కెట్స్ అండ్ క్యాపిటల్ మార్కెట్స్ కాబట్టి వీటి యొక్క మార్కెట్ క్యాపిటల్ సైజుని బట్టి మనం ఏంటంటే ఫిల్టర్ అనేది చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం కనుక క్లిక్ చేసామంటే ఏది మార్కెట్ క్యాపిటల్ దాని మీద ఇక్కడ ఫైవ్ క్రోర్స్ ఉంది దీని క్యాపిటల్. ఇటువంటి చిన్న కంపెనీస్ని మనం అవాయిడ్ చేయాలి, ఎందుకంటే ఫైనాన్షియల్ మార్కెట్స్ కొంచెం రిస్క్ ఎక్కువగా ఉంటుంది, అఫ్కోర్స్ రివార్డ్ కూడా ఉంటుంది. బట్ వెల్గా ఎస్టాబ్లిష్ అయ్యి దీంట్లో ఆల్రెడీ పాతుకుపోయిన కంపెనీలు కొన్ని ఉన్నాయి, వాటి మీద మనం ఫోకస్ చేసామంటే మనకి బెస్ట్ రిజల్ట్స్ రావడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సార్ట్అవుట్ చేయటం వల్ల Motilal Oswal and Angel One, I C I C I Securities ఇంతకుముందు ఆల్రెడీ మనం కవర్ చేసుకున్నాం, Nuvama health care sorry Nuvama wealth, Prudent Corp, I I F L Securities, Share India, Geojit Financial Service, S M S M C Global, okay Monarch Network, Five Paisa Capital, Wealth First, Aditya Birla Money. At least ఏంటంటే మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ కంపెనీస్ని based on the market capital sort out అయితే చేసుకోవచ్చు. ఇక్కడ హైయెస్ట్గా టాప్ మార్కెట్ క్యాపిటల్ మె మెయింటైన్ చేస్తున్న వాటిలో మోతీలాల్ కానీ, ఏంజల్ కానీ, ఐసిఐసిఐ, నువామా వెల్త్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో అని కూడా చూడాలి ఫ్రెండ్స్. దీంట్లో మనకి దాదాపుగా ఒక పది పదిహేను కంపెనీలు కన్నా మనం చూస్తే దీంట్లో ఒక ప్రుడెంట్ కార్పొరేషన్ మాత్రం ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో కొద్దిగా ఎక్కువగా ఉంది. కొద్దిగా అంటే ఫిఫ్టీ పాయింట్ పైన ఉందన్నమాట రేషియో అనేది. సో ఇండస్ట్రీ యావరేజ్ కంటే కూడా కొద్దిగా ఎక్కువగా కనిపిస్తుంది. సో దీన్ని మనం ఎక్స్క్లూడ్ చేయొచ్చు. మిగతా నేనైతే ఒక టాప్ సిక్స్ కంపెనీస్లో ఫిల్టరేషన్ చేస్తూ ఉన్నాను చూడండి. దీంట్లో మోతీలాల్ బాగుంది, fourteen point eight one price to earning ratio ఉంది. అంటే ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో ఎంత తక్కువ ఉండి అంత మంచి రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసింది అనుకోండి, దానికి ఇంకా ఫ్యూచర్ ఉందని చెప్పేసి మనం అండర్స్టాండ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రాఫిట్ గ్రోత్ కూడా మనం చెక్ చూ చెక్ చేసుకున్నట్టయితే ఈ యొక్క పర్టికులర్ కంపెనీకి one sixty two percent grow అయింది. ఓకే, సో ఈ కంపెనీ బాగుంది. దాని తర్వాత మనం చూస్తే సెకండ్ది Angel One price to earning ratio బాగుంది, మార్కెట్ క్యాపిటల్ బాగుంది, అండ్ వే వాళ్ళు కూడా వెల్గా ఎస్టాబ్లిష్ అయ్యారు. ఐసిఐసిఐ సెక్యూరిటీస్ అయితే ఐసిఐసిఐ సెక్యూరిటీస్లో కొద్దిగా ప్రస్తుతం ఏంటంటే వాళ్ళు డీలిస్టింగ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. బట్ సెక్యూరిటీస్లో ఎవరికైతే షేర్స్ ఉన్నాయో వాళ్ళకి నో ప్రాబ్లం, కానీ కొద్దిగా దీన్ని మనం ఇంకా అనలైజ్ చేయాల్సి ఉంటుంది. అండ్ అయితే మనం ఇంతకుముందు ఏం చెప్పుకున్నామంటే ఐసిఐసిఐ సెక్యూరిటీస్ బాగుంటుంది అని చెప్పేసి చెప్పుకున్నాం. స్టిల్ బాగానే ఉంది, but no problem. But delisting ఎందుకు చేస్తున్నారు ఏంటనేది ఒకసారి చూసి దాని గురించి మళ్ళీ అప్డేట్ అనేది అప్డేట్ చేస్తాను మన ఛానల్ ద్వారా. అండ్ ప్రూడెంట్ని మనం అవాయిడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంది. దాని తర్వాత ఐఎఫ్ఎల్ సెక్యూరిటీస్ బాగుంది, ఎందుకంటే ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో తక్కువ తక్కువ ఉంది, thirteen point. And profit growth కూడా బాగానే ఉంది. దీంట్లో ప్రాఫిట్ గ్రోత్లో మనం చూసుకున్నట్టయితే టాప్ ఫైవ్ టు సిక్స్ కంపెనీస్లో మోతీలాల్ ఓస్వాల్ బాగుంది, దాని తర్వాత ఏంజిల్ వన్, ఐసిఐసిఐ సెక్యూరిటీస్ కూడా గుడ్, నువామా వెల్త్ బాగుంది. అండ్ ఆఫ్ కోర్స్ ప్రుడెంట్ మనం అవాయిడ్ చేస్తున్నాం, ఐఎఫ్ఎల్ సెక్యూరిటీస్ కూడా బాగుంది. ఎటొచ్చి ఏంజిల్ వన్ కొద్దిగా గ్రోత్లో వెనకబడిందని చెప్పేసి చెప్పుకోవచ్చు, profit growth. But again industry మొత్తం కూడా మనకి పాజిటివ్గా ఉంది కాబట్టి మనం దీంట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అయితే లాజిక్ ఏంటి, ఈ క్యాపిటల్ మార్కెట్స్ ఎందుకు ఇంత ప్రాఫిట్స్ అనేది జనరేట్ చేస్తూ ఉన్నాయి యాన్యువల్గా మనం కంపేర్ చేసుకున్నప్పుడు అంటే, చాలామంది ఏం చేస్తున్నారంటే ఇన్వెస్ట్మెంట్స్ అక్కడక్కడ చేస్తారు కదా, లైక్ రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎక్కువగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఈ మధ్యకాలంలో చాలా స్ట్రాంగ్గా బుల్లిష్గా ఉంది. డెఫినెట్గా బుల్లిష్గా ఉందంటే చాలా మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేస్తుందన్న ఉద్దేశంతో అక్కడ గ్రీడ్ ఏంటంటే stock market వైపు నడిపిస్తుంది చాలామందిని. బట్ ఎనీహౌ బ్రాడర్ పిక్చర్లో మనం తీసుకున్నట్టయితే ఇండియాలో స్టిల్ ఏంటంటే డెవలప్ అయిన కంట్రీస్ లైక్ యూకే కానీ యూఎస్ కానీ అట్లా కంపేర్ చేస్తే చాలా తక్కువ పర్సంటేజ్ ఇండియన్ పీపుల్ ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఈ పర్సంటేజ్ గన ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ యాన్యువల్గా గ్రోత్ అయిందంటే డెఫినెట్గా అంటే ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో సింపుల్గా కమోడిటీ స్టాక్ బ్రోకర్స్ లేదా క్యాపిటల్ మార్కెట్స్ బ్రోకర్స్ వాళ్ళ యొక్క ప్రాఫిటబిలిటీ కూడా పెరిగే అవకాశం ఉంది. This is the logic అనమాట క్యాపిటల్ మార్కెట్స్ ప్రాఫిట్స్ పెరగటానికి. సో మనమైతే మ్యాక్సిమం కవర్ చేసుకున్నాం. ఈ పర్టికులర్ స్టాక్ అనేది మనం కూడా వాచ్ లిస్ట్లో పెట్టుకొని డెఫినెట్గా వాటిలో ఆపర్చునిటీ వస్తే ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మన అనాలిసిస్ ఎలా ఉంది అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మీ యొక్క సపోర్ట్ని లైక్ చేయడం ద్వారా తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.